హాయ్ అండి. చికెన్ పులావ్ రైస్ ఉపయోగించకుండా చేసే ఈ చికెన్ పులావ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేస్తామంటే సేమియాతో తయారు చేస్తామండి, చాలా బాగుంటుంది. ఇది మీరు ఒకవేళ ఎప్పుడైనా ట్రై చేస్తే ఓకే, చెయ్యకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. రోజు తినే చికెన్ పులావ్లు బిర్యానీలో బోల్డు తింటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది నాకైతే మా పెద్దదిని చెప్పారండి ఈ రెసిపీ, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం మనం చికెన్ తీసుకొని చికెన్ కర్రీ వండుకుంటాం కదండి, అది మనం ఒకవేళ లెఫ్ట్ ఓవర్ అంటే కొంచెం పొద్దున్న కూర అంతా తినేసి మిగిలిపోద్ది కదా, అప్పుడు మళ్ళీ అన్నం చపాతీలు అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయొచ్చు. లేదంటే మనం డైరెక్ట్గా కూడా వండుకోవచ్చు. నేనైతే అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రం చేసి 3 స్పూన్లు ఆయిల్, 2 మీడియం సైజు ఉల్లిపాయల పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, గరం మసాలా ఒక అర స్పూను, పులావ్ మసాలా, అలాగే కారం ఒక అర స్పూను వేసి కొంచెం కరివేపాకు వేసి చికెన్ అంతా బాగా కలిపి స్టవ్ వెలిగించుకొని చికెన్ అంతా బాగా కలిపి మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇది దగ్గరగా వండుకోవాలి కూర, మరీ లూజ్గా ఎక్కువ వాటర్ వేసేసి లూజ్ లూజ్గా వండుకోకుండా దగ్గరగా వండుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న చికెన్ తోటి మనం సేమియా పులావ్ మనం రైస్ వేసుకుని పులావ్ చాలాసార్లు చేసుకుంటాం కదండి, ఒక్కసారి ఇలా సేమియాతో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా కూర అంతా కలుపుకొని చక్కగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే ఇలా ఒక 5-6 నిమిషాలు కుక్ అయ్యేసరికి ఇలా రెడీ అవుతుంది. దీన్ని మళ్ళీ శుభ్రంగా కలిపి చక్కగా మనం చికెన్ ప్రతి ముక్కకి మసాలా ఆయిల్ అన్నిట్లోనే బాగా వేగేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా మూత పెట్టి ఇంకొక 3-4 నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి చాలా తొందరగా కుక్ అయిపోద్దండి. ఒక 10 నిమిషాలు ఈ కూర రెడీ అయిపోద్ది. ఇలా కుక్ అయింది కదా చూసారా, ఆయిల్ పైకి తేలిపోయింది అంటే మనకి చికెన్ ఆల్రెడీ బాగా వేగిపోయినట్టే. ఇలా వేగిపోయిన చికెన్లోకి మనం కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోకూడదు, చాలా కొంచెం అండి, ఒక 50 ml అలాగా వాటర్ పోస్తే కూర మనకి చక్కగా దగ్గరగా ఉడికిపోద్దండి. అలా ముక్కలు తడి పొడిగా ములిగేటట్టుగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోద్ది. ఇలా రెడీ అయిన చికెన్ మేము ఫస్ట్ లంచ్లో తినేసాం. తినేసిన తర్వాత ఇంకా కొంచెం మిగిలింది, మిగిలితే దాన్ని పులావ్ తయారు చేశానండి. మీరు ఎప్పుడు ఒకవేళ ఇలా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. లేదు ఒకవేళ లెఫ్ట్ ఓవర్ చికెనే అక్కర్లేదు, మీరు డైరెక్ట్గా చికెన్తో కూడా తయారు చేసుకోవచ్చు. అలా ఇంకా మనం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని నిలువుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. అది 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవి ఆయిల్లో వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. మంటని తక్కువ మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత మనం ఈ సేమియా కూడా వేసుకుందాం. ఓకేనండి. ఇలాగ చక్కగా ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇప్పుడు మనం దాంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. నెక్స్ట్ ఉప్పు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ నూనెలో కొంచెం వేగిపోయిన తర్వాత, పచ్చివాసన పోయిన తర్వాత, ఆల్రెడీ మన కర్రీలో ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసుకున్నాం కదండి. అన్నీ ఇక్కడ తక్కువ తక్కువ పడతాయి, చాలా తక్కువ పడతాయండి. చూసుకొని మనం మీ రుచికి అనుగుణంగా చూసుకొని ఉప్పు, పసుపు, గరం మసాలా వేయండి. ఇంకా కారం అక్కర్లేదు. ఇది ఫ్రైడ్ సేమియా అండి, మనకు మార్కెట్ ఇలాగే దొరుకుతుంది. ఒకవేళ ఇలా కాదు అనుకుంటే నార్మల్గా దొరికిన సేమియాని కూడా ఈ ఆయిల్లో వేసి చక్కగా ఈ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. ఓకేనండి. ఇలా వేయించుకున్న తర్వాత సేమియా అంతా ఒక, అంటే ఇది ఫ్రై సేమియా కనుక నేను 1 మినిట్ వేయించాను ఆ మసాలా అన్నీ పట్టేదాకా. అది మనం ఫ్రై సేమియా కాకుండా నార్మల్ సేమియా తీసుకుంటే ఇలా ఈ కలర్ వచ్చిందాకా ఒక 6-7 నిమిషాలు మంటను తక్కువలో పెట్టుకొని వేయించుకుంటే ఈ కలర్ వస్తుంది. అలా వేగిపోయిన తర్వాత ఆల్రెడీ చికెన్ తీసుకున్న ఉంది కదండి, ఈ చికెన్ వేసుకోవాలి. మనం ఎంత చికెన్ అంటే పావు కేజీ చికెన్ తీసుకున్నాం అనుకోండి, పావు కేజీ సేమియా వేసుకోవాలి. ఓకేనండి. అలా వేసుకుంటేనే మనకి చికెన్ పులావ్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఈ మాంసం కూరతో పాటు ఈ సేమియా కూడా కొంచెం ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోద్ది. ఇవి వేసుకున్న తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఎంత పోసుకోవాలి, మనం సేమియా ఎంతైతే తీసుకున్నామో ఆ కప్పుతోటి కప్పున్నర వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కనుక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో ఉండే మాయిశ్చర్ కూడా ఉంటుంది కనుక పులావ్ అంటే పొడి పొడిగా రావాలి కనుక అంతే వాటర్ తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తీసుకుంటే ముద్దగా అయిపోద్ది. ఇప్పుడు దాన్ని మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా రెడీ అవుద్ది. ఇంకా కొంచెం మాయిశ్చర్ ఉంది కదండి, అలా రెడీ అవుతుంది. చిన్నగా తడి ఉంది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీర చల్లుకొని మళ్ళీ మూత పెట్టి బాగా సిమ్లోని ఒకే ఒక్క 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చక్కగా ఉడికిపోద్దండి సేమియా. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. రోజు రైస్తోని రకరకాల పులావులు చేసుకొని తింటాం కదండి, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది లంచ్ బాక్స్ కోసం కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోద్ది, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోద్దండి. సేమియా చికెన్ పులావ్ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ వీడియో చూసి ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ పులావ్ని చిల్లుడు రైతాతో కానీ నిమ్మకాయతో కానీ సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎమ్మీ ఎమ్మీ చికెన్ సేమియా పులావ్ రెడీ అండి. Thank you for watching.